Sundar C, Tamannaah Bhatia, రాశి ఖన్నా హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా బాక్. మరి ఈ సినిమా హిట్ అయిందా లేదా అన్నది ఇప్పుడు రివ్యూలో చూద్దాం. కథలకు వెళ్తే శివశంకర్ ఒక లాయర్. తన చెల్లి శివాని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. అయితే బాక్ అనే దుష్టశక్తి కారణంగా శివాని, ఆమె భర్త చనిపోతారు. అసలు ఈ బాక్ ఎవరు? ఈ దుష్టశక్తి ఎందుకు శివాని కుటుంబాన్ని టార్గెట్ చేసింది? శివాని పిల్లలను ఓ ఆత్మగా మారి శివాని ఎలా కాపాడింది? మరోవైపు శివశంకర్ తన చెల్లి పిల్లల కోసం ఏం చేశాడు? ఆ బాక్ను ఎలా అంతం చేశాడు? ఈ మొత్తం వ్యవహారంలో మాయ పాత్ర ఏమిటి? చివరకు ఈ కథ ఎలాంటి మలుపులు తీసుకుంది అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే మొత్తానికి భయంతో కూడుకున్న కామెడీనే సక్సెస్ ఫార్మాట్గా తీసుకుని దర్శకుడు సుందర్ సి ఈ సినిమాతో మన ముందుకు వచ్చాడు. సహజంగా ఈ జోనర్లో సినిమా అంటేనే కామెడీ, భయం లాంటి అంశాలతో అల్లుకొని రాసుకున్న సీన్స్తోనే ప్రధానంగా సినిమా సాగుతుంది. ఈ సినిమా కూడా అలాగే సాగింది. ముఖ్యంగా సుందర్ సి ఇటు ఎంటర్టైన్మెంట్తో పాటు అటు భయాన్ని, ఎమోషన్ని కూడా బాగానే పండించాడు. ఇక నటీనటుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఎప్పటిలాగే ఈ సినిమాలోనూ తమన్నా భాటియా తన నటనే హైలైట్గా నిలుస్తుంది. మరో హీరోయిన్ రాశి ఖన్నా కూడా బాగా నటించింది. హీరోగా సుందర్ సి పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా కొన్ని హర్రర్ సన్నివేశాల్లో తన నటనతో సుందర్ సి మెప్పించాడు. ఈ సినిమాలో ప్రధాన పాత్రలు నటించిన కోవై సరళ, వెన్నెల కిషోర్, శ్రీనివాస్ రెడ్డి తమ నటనతో ఆకట్టుకున్నారు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడుగా Sundar C horror and comedy కాంబినేషన్లో వచ్చే కొన్ని సీన్స్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు. హిప్ హాప్ తమిళ అందించిన సంగీతం చాలా బాగుంది. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే దర్శకుడు సుందర్ సి తెరకెక్కించిన కొన్ని హర్రర్ అండ్ కామెడీ సన్నివేశాలు ఆకట్టుకున్నప్పటికీ కథనంలో కొన్ని సీక్వెన్స్లో ఫ్లో మిస్ అయింది. ఏ సీన్కి ఆ సీన్ బాగుందనిపించినా ఓవరాల్గా కథలో మిళితమై ఉండవు. ఇకపోతే కథనం మరియు నెరేషన్లో ఇంతకు ముందు వచ్చిన హారర్ సినిమాల్లో ఫాలో అయిన స్క్రీన్ ప్లే ఫార్మాట్నే ఈ సినిమాలో కూడా ఫాలో అయ్యారు. దాంతో కొన్ని సీన్స్ ఇంతకు ముందు చూసినవే కదా అన్న ఫీలింగ్ కలుగుతుంది. పైగా కొన్ని కామెడీ సీన్స్ కోసమని ఈ బాక్ సినిమా లెంగ్త్ని పెంచేయడం సినిమాకి మరో మైనస్ పాయింట్. సెకండ్ హాఫ్ మొదలైన 10 నిమిషాల తర్వాత కానీ ప్రేక్షకుడు అసలు కథలోకి వెళ్ళాడు. దీనికి తోడు అక్కడక్కడ తమిళ నేటివిటీ సినిమాలో ఎక్కువగా నేటివిటీ కనిపిస్తుంది. అలాగే కోవై సరళ కామెడీ కూడా బాగా విసిగించింది. అసలు అనవసరమైన వర్కౌట్కి కానీ కామెడీ ట్రాక్స్ని తీసేసి ఉంటే సినిమాకు ప్లస్ అయ్యేది. ఓవరాల్గా హర్రర్ సీన్స్, సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎలిమెంట్స్ బాగున్నా మిగతా కంటెంట్ అంతా తేలిపోయింది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే అందులో మొదటగా చెప్పుకోవాల్సిన దర్శకుడు సుందర్ సి దర్శకత్వ పనితనం గురించి. కొన్ని విసిగించే సీన్స్ను కూడా ఆయన కామెడీగా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక సినిమాటోగ్రఫీ ఈ హర్రర్ కామెడీ సినిమాకి బాగా సెట్ అయింది. అలాగే సినిమాలో చేసిన గ్రాఫిక్స్ కూడా బాగానే ఉన్నాయి. హిప్ హాప్ తమిళ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్ పరంగా కొంచెం స్లోగా సాగిన సెకండ్ హాఫ్ను కట్ చేసిన విధానం బాగుంది. నిర్మాత ఖుష్బు సుందర్ నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే బాక్ అంటూ వచ్చిన ఈ హర్రర్ రివెంజ్ డ్రామా కొన్ని హర్రర్ ఎలిమెంట్స్తో పాటు కొన్ని యాక్షన్ ఎపిసోడ్స్తో కొన్ని చోట్ల బాగానే ఆకట్టుకుంది. తమన్నా, రాశి ఖన్నా తమ స్క్రీన్ ప్రెజెన్స్తో సినిమా స్థాయిని పెంచే ప్రయత్నం చేశారు. కాకపోతే వర్కౌట్ కాని comedy tracks and routine horror elements వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. మొత్తం మీద ఎక్కువ అంచనాలు లేకుండా వెళ్తే ఈ సినిమాలో కొన్ని fun and horror elements connect అవుతాయి.